యశ్వంత్ బాబు ఏమైంది?
లుంగి మీద ఉన్నామా? లుంగి మీద ఉన్నామా?
ఏం కాదులే. ఏమైంది స్వామికి? బుజ్జి స్వామికి ఏమైంది? ఏమైంది స్వామికి? మా బుడ్డోడికి బాగా ఒంట్లో బాగాలేదంట. ఏమైంది స్వామి?
తలకాయ నొప్పి, బాగా జ్వరం
జ్వరం వచ్చింది. జ్వరం టాబ్లెట్ వేసుకోవాలి, జ్వరం వచ్చింది.
వచ్చిందా?
మైలు ఫ్రెండ్స్, మా బుడ్డోడికి జ్వరం వచ్చింది.
అది ఐడి కార్డు మర్చిపోయింది. ఒకటి ఐడి కార్డు మర్చిపోయింది.
అవును కదా. లే లే మైలే లే, స్నానం చేద్దు కానీ లే స్వామి. మైలే వేణీళ్ళు కాయనా? వేణీళ్ళు కాస్తా, వేణీళ్ళు కాసి చూపిస్తా. బుడ్డోడికి నీళ్ళు కాసి పెడతానండి, జ్వరం వచ్చింది కదా. ఇంకా మా వేడి నీళ్ళు కాసి మా అబ్బాయికి స్నానం అది చేపించేసి వాడు టాబ్లెట్లు వేసుకుని పడుకుంటాడు. జ్వరం టాబ్లెట్స్ ఉన్నాయి, జ్వరం టాబ్లెట్స్ ఇంకా అబ్బాయికి వేసి ఇంకా చూపించేసి మళ్ళీ జెండమ్మ రాసి వేడి నీళ్ళు కాసి చేస్తే జ్వరం అయితే తగ్గిపోయింది ఫ్రెండ్స్. నీళ్ళు అయితే కాస్తున్నాను, ఇంకా టాబ్లెట్స్ వేసి అబ్బాయికి టిఫిన్ పెడతాను ఇవాళ. నెక్స్ట్ వీడియో కలుద్దాం. వేడి నీళ్ళలో కాస్త పసుపు వేసుకుని తాగితే నస అనేది ఉండదు, దగ్గు తగ్గుతుంది. తాగేషంతు దగ్గుతే ఇబ్బంది పడతావు, వద్దు మైగా. కాదయ్యా, ఇక అమ్మ చెప్పిన మాట వినవా మైగా? ప్లీజ్ యశ్వంత్, మరి జ్వరంగా ఉందిగా, ఇగో వేడి నీళ్ళు కాసాను, కొంచెం తాగేస్తే నీళ్ళలోపు నీళ్ళు కాగుతాయి, ఇంక తోడేస్తే తాగు. కొంచెం గొంతులో నస ఉంటుంది కదా, ఈ పసుపు వేడి అనేది కొట్టేసిద్ది అయ్యా, ఫ్రీ అవుతావు మైగా. కొంచెం కొంచెం తాగు మై సాంగ్గా, బుజ్జి సాంగ్ కుత్తాగు, నాకు వస్తుంది తాగు, మై తాగు. కాలితే కాలే కాలే తాగాలి. ఇప్పుడు మన కాఫీ కాలే కాలే తాగట్లా.
అది వేరు, ఇది వేరు.
యశ్వంత్ ఆరోగ్యానికి మంచి అన్నీ ఇలానే ఉంటాయి. తాగు మై తాగు. రేపొద్దున మై మిరియాలు బెల్లం వేసి పాలు కాస్తాను, సరేనా? ముందు కొంచెం కొంచెం ఊదుకుని తాగు. చల్లబడిన తర్వాత తాగకూడదు. వేడి వేడిగా నీళ్లను పసుపు వేసుకుని తాగితే గొంతులో నస ఏమున్నా పోద్ది, తగ్గిపోద్ది కదా దగ్గు. ఊదుకుని తాగు కాలితే. ఈలోపు నీళ్ళు కాస్తా, ఇవి కూడా కాగి నీళ్ళే. ఆ మొత్తం తాగి తాగేసేయాలి. తాగినాకే నీకు స్నానం, తర్వాత ఇగో టాబ్లెట్లు వేస్తా.
నీ నాయా ఈ టాబ్లెట్స్ నీయా? పొద్దునేసుకున్నావు మరి టాబ్లెట్స్? మరి వేసుకోపోతే ఎట్లాగరా? ఓసారి వేసుకుని ఓసారి వేసుకోపోతే. కానీ వేసుకుంది కానీ మయ్యా తొందర కానీ ఇక్కడ పెడుతున్నా. స్వాతమ్మా నువ్వు ఇంక అన్నం మగ్గింది.
హ్మ్.
అప్పుడే లంచ్నా తిందామా? మరే కొట్టు దగ్గరికి వెళ్ళి అబ్బాయికి ఏమో మెంతో ప్లస్ కానీ లేకపోతే శాస్త్రి బామ్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకురండి. వేడి నీళ్ళు కదా, కొంచెం తలకి ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి రాసుకొని వేడి నీళ్ళతో స్నానం చేసుకుంటే, సరేనా?
హ్మ్.
డాలీ నువ్వు వెళ్తావా కొట్టుకాడికి? కొట్టుకాడికి వెళ్తావా? ఉండు సార్, జరుగు. కొట్టుకాడికి వెళ్తావా అని అడుగుతున్నా. అరే అప్పడాలా కొట్టాలా?
ఏదోటి.
అప్పడాలు ఏం చేస్తాలే? అమ్మో ఇది వచ్చేసింది రాదరా. ముందు మూత తీసిన తర్వాత ఓపెన్ చేయాలి కదా, ఎక్కడ పెడతాం ఇప్పుడు ఇది రాపోతే?
హ్మ్.
వచ్చిందిలే. దానిలో కాస్త నూనె ఉంది, గబక్కని తీబాకండి, జాగ్రత్తగా చూసుకొని తీయండి అమ్మా, సరేనా?
హ్మ్. సరే మ్యామ్. హ్మ్. సరే.
ఇది కూడా మూత జాగ్రత్త. ఓకే
ఓకే.
ఓకే ఓకే అప్పుడా లేసేద్దాం. ఒకటి ఓపెన్ చేస్తుంది, ఒకటి ఓపెన్ చేసి లేదురా. ఫస్ట్ ఇవి వాడేద్దాం.
హ్మ్.
పెరుగు పెడతా తేవాలా ఉందా? మంచిది అవుతారా? తీసుకురానా?
ఆ!
తెచ్చిన తర్వాత మళ్ళీ తాగనంటే కాదు. ఇందాక ఆల్రెడీ ఒకటి తీసుకొచ్చానమ్మా, నాన్న తాగి కాస్త క్యారేజీలు వేసుకొని తీసుకెళ్ళాడు.
హ్మ్.
ఇంకా నువ్వు వచ్చిన తర్వాత ఇంకోటి తీసుకురావచ్చులేని ఇంకొచ్చేసా.
హ్మ్.
బియ్యం కొట్టు దగ్గర నుంచి నా ఒక్కదాన్ని తీసుకురాలేవో తెలుసా? ఇంకా అంకుల్ని అడిగితే ఇంకా ఆడి నుంచి తీసుకొచ్చాడు. అన్నయ్య కొంచెం నేను మొయ్యలేని తీసుకురా అంటే మన ఇంటికి కింద దాకా వేసారన్నమాట. తర్వాత నేను పైకి తీసుకొచ్చి ఇంకా రంగులో పోసాను.
ఏ కొట్లో?
ఇక్కడ బస్ కొట్లో తీసుకొచ్చా.
హ్మ్.
పారు చేస్తున్నా.
ఏమో నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోయ్యా. చవితి తింటావా పెడతావా? కాదురా, నోటికి రుచించే ఏయి మంచి కాదు, ఘాటుగా తాగడానికి వీలుగా లేనివన్నీ మంచి. అది అర్థం చేసుకోండి మీరు. అరే మిరియాల పాలు తాగమన్నా తాగవు, వేడి నీళ్ళు తాగమన్నా తాగు, మరి ఎలా తగ్గిద్ది జ్వరము జలుబు? క్లైమేట్ చేంజ్ అవుతుంది కదా, మరి అంతే ఉంటుంది జలుబులు దగ్గులు.
నాకు కూడా.
నీకు పెడతానమ్మా, పంపు నీళ్ళు పట్టకుండా ఇప్పుడు దాకా నిద్రపోయి వచ్చావు. ఏం చదువుతా మీకు ఇంకా? నాకు తప్పిద్దా? మీ అందరికి తప్పొద్దా? నాకు తప్పదుగా. ఈ జల్లిడి ఇరిగిపోయిందిరా, జల్లిడి తీసుకోవాలి అప్పడాలు తీసేటిది.
హ్మ్.
ఇది ఉంటే బాగుంటుంది.
మా ఈ రోజు కూడా మర్చిపోయాము స్వెటర్లు ఉతకడం.
ఏంటిది స్వెట్టర్లా? ఇంక సండేనే మీకు ఏడ గుర్తుంటుంది, పొద్దున్నే లేచి ఉరుకులు పరుగు. నేనేమో ఆరింటికి వెళ్ళిపోతా. ఇంక వచ్చిన తర్వాత గుర్తుంటే ఉతుకుతాను రా రేపు, లేకపోతే నేను చేసేది ఏం లేదు.
హ్మ్.
ఇంకా యశుబాబు నీకు అప్పడాలు కావాలా? కావాలంట.
కావాలంట.
సరే నాన్న, ఇంకా నాన్నకు వద్దులే, నాన్న ఇలా క్యారేజ్ తీసుకెళ్ళాడుగా, మనందరికీ రెండు రెండు సరేనా? ఎనిమిది వేయించాను,
ఆ! హ్మ్.
ఇంక వేడికి సరిపోద్ది ఇది ఒకటే ఇస్తే.